ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా మా యొక్క పరిచర్య ద్వారా, మా యొక్క దేవుడిచ్చినటువంటి తలంపు ద్వారా మీ అందరికీ ఎల్లప్పుడూ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. బాగున్నారని విశ్వసిస్తూ మరి సెలవు దినాల్లో మరి మీ పిల్లలు మీరు ఎంతవరకు బైబిల్ చదివారు? ఎన్ని అధ్యాయాలు పూర్తి చేశారు? విలేజ్లకి బంధువుల దగ్గరికి వెళ్ళి గడపడమే సరిపోయిందా? లేదా గారు మేము ఈ సెలవు దినాల్లో బైబిల్ని మేము చదివాము అన్నవాళ్ళు మీ యొక్క మీ యొక్క ఉజ్జీవాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అర్థమవుతుందండి? సమయం ఉన్నప్పుడల్లా బైబిల్ ధ్యానం చేయటం మంచిది. ఎందుకంటే బైబిల్ ధ్యానం చేస్తున్నప్పుడు బైబిలే మనం ఎలా బ్రతకాలో నేర్పిద్ది. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివినప్పుడు రేపు ఎలా జీవించాలో తెలియచేస్తుంది. దాన్ని కనుక ప్రక్కన పెట్టి రేపు ఎలా జీవించాలని ప్రయత్నం చేస్తే ప్రయత్నాలన్నీ విఫలమైపోతూ ఉంటాయి. కనుక జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరు మీ కుటుంబం చక్కగా సాయంత్రం అలాగే ఉదయం కుటుంబ ప్రార్థన చేసుకోవడానికి అలవాటు పడండి. అలవాటే రేపు మీ జీవితానికి ఆశీర్వాదంగా మారుతుంది. ద్వితీయోపదేశకాండం పరిశుద్ధ గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయుడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరిచిపోడు. చాలా చక్కని విషయాలు ఈ యొక్క ముప్పై ఒకటో వచనంలో నాలుగో అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో చెప్తున్నారు. మొట్టమొదటిగా నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. ఆయన గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన ఎవరంట? కనికరము కలిగిన దేవుడు. ఎవరైనా నీ గురించి చెప్పినప్పుడు లేదా మీ బంధువుల గురించి చెప్పినప్పుడు వాళ్ళకి అనేకమైనటువంటి గుణాలు ఉంటాయి. కానీ యేసయ్యతో మనం ఇక్కడ చదివిన మాట అయితే ఆయన కనికరము గల దేవుడు. ఎలాంటి దేవుడు? కనికరము గల దేవుడు. కనుక మనం ఆరాధించే దేవుడు కనికరము కలిగిన దేవుడు కనుక మనం ధన్యులు. తమ్ముడా, నువ్వు ఆరాధించే దేవుడు కనికరం కలిగిన దేవుడు. అలాగే ఏమంటున్నాడు ప్రియుని బిడ్డలారా, గనుక నిన్ను చేయి విడవడు. కనికరం కలిగినటువంటి దేవుడు నిన్నేం చేయడు? చెయ్యి విడవడు. ఈ ఉదయం చాలామంది నిన్ను చేయి విడిచి చాలా శబ్దాలు చేసి మర్చిపోయారు. కానీ దేవుడు నీకు ఏదైతే ఆయన ఆ మాట ఇచ్చాడో ఆ మాటను నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవడు. దావీదుకి ఇచ్చినటువంటి ఆ యొక్క మాట సింహాసనం ఎక్కించినప్పటికీ చెయ్యి విడవల. యోసేపుకి ఇచ్చిన మాట చెయ్యి విడవల. అర్థమవుతుందండి? వాళ్ళు చదువులేని వారు, గొర్రెలు మేపుకున్నవారు, మోషే కానీ దావీదు గారు కానీ. మరి ఒక రాజ్యాన్ని పరిపాలించాలంటే చాలా విద్య, చాలా నైపుణ్యత కావాలి. కానీ దేవుడు కనికరము కలిగిన దేవుడు కనుక నేను నీ చెయ్యి విడవను అన్నాడు. ఆ చెయ్యి ఉన్నత స్థితిలోనికి తీసుకెళ్లేంత వరకు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. కనుక ఈ ఉదయము ఎవరు చెయ్యి పట్టుకున్నావో ఆ చెయ్యిని విడిచి పట్టుకోవలసినటువంటి ఆయన చెయ్యిని పట్టుకోవడానికి ఇష్టపడు. ఆయన కనికరం కలిగిన దేవుడు ఏదో ఒక రోజు నీ స్థితిని మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో కనికరం కలిగిన దేవుడు నీవని నీ దగ్గరికి వచ్చావు. నీవు మమ్మల్ని ఆశీర్వదించడానికి నేను చెయ్యి విడవను అని చెప్పావు. కనుక నిజమే, రెండు వేల ఇరవై నాలుగు అంతా మా చెయ్యి పట్టుకున్నాం. ఇరవై ఐదులో నేటికి మా చెయ్యి పట్టుకున్న.